మన టాలీవుడ్లో చాలామంది డాన్సర్స్ ఉన్నారు భయ్యా, కానీ ముగ్గురికి మాత్రమే డాన్స్లో ఒక రేంజ్ ఉంది. ఆ ముగ్గురు వచ్చేసి the icon star Allu Arjun, young tiger N T R, global star Ram Charan. Dance అంటే వీళ్ళు ముగ్గురే గుర్తొస్తారు. అయితే ఈ ముగ్గురిలో నెంబర్ వన్ డాన్సర్ ఎవరు అనేది అందరిలో ఒక ప్రశ్నగా మారింది. మొదటగా ఎన్టీఆర్ డాన్స్ గురించి మాట్లాడుకుందాం. ఎన్టీఆర్ డాన్స్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. దుమ్ము రెగ్గొట్టే డాన్స్ అంటే అది ఎన్టీఆర్దే. లావుగా ఉన్నప్పుడు కూడా చాలా ఎనర్జెటిక్గా స్టెప్పులు వేసేవాడు. అండ్ ఇప్పుడు కూడా అదే ఎనర్జీతో డ్యాన్సులు వేస్తున్నాడు. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ డ్యాన్స్ కూడా చాలా బాగుంటుంది. చిరుత మూవీలో ఫస్ట్ సాంగ్లోనే తన డ్యాన్స్లోని గ్రేస్ని పరిచయం చేశాడు. ఆ తర్వాత మగధీర, నాయక్, ఎవడు వంటి సినిమాల్లో అదిరిపోయే స్టెప్పులు వేశాడు. ఇక finally the icon star Allu Arjun dance గురించి చెప్పనక్కర్లేదు. ఆర్య నుండి పుష్ప టూ వరకు ఐకానిక్ స్టెప్స్ వేసి సోషల్ మీడియాని షేక్ చేసిన ఏకైక హీరో అల్లు అర్జున్. అందరిలా కాకుండా అల్లు అర్జున్ డ్యాన్స్ చాలా స్టైలిష్గా, యూనిక్గా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా అల్లు అర్జున్ స్టెప్పులే ఫేమస్ అయ్యాయి. అంత అద్భుతంగా ఉంటుంది తన డ్యాన్స్. సో ఇది గాయ్స్, మరి ఈ ముగ్గురిలో నెంబర్ వన్ డాన్సర్ ఎవరు అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.